ఇప్పుడు బోధపఠన లక్షణం. నా మాట లెస్స వినుమా సామాన్యంబనుచు జూడ జనదీ బోధన్ ప్రేమాతిశయమునంగని వేమారిది గురుని నోట వినవలే సుమ్మి నిత్యము చదువు కొనవలే నమ్మి నామరూప క్రియ నటనలు గలిగిన దేమి వస్తువో దాన్ని ఎటు నిలువ నివ్వాదో వినవలే సుమ్మి నిత్యము చదువు కొనవలే నమ్మి. నాయనా, నా మాట బాగా లెస్సగా విను. ఇది ప్రపంచంలో ఉండే బోధలలో ఒక బోధని, ఇది సామాన్యమైన బోధని నువ్వు ఎప్పుడు కూడా భావించరాదు. ఇది ప్రేమాతిశయమునన్గని, అతిశయించిన ప్రేమతో భక్తి శ్రద్ధలతో కనాలి. వేమారిది గురుని నోట వినవలె సుమ్మి. ఎన్నిసార్లు గురుని నోట వింటే అంత బోధ సూక్ష్మమర్మాలు తెలుస్తాయి, అంత దృఢమవుతుంది. నిత్యము చదువుకునేవలెనమ్మి, నిత్యము ఇదే గ్రంథాన్ని పారాయణం చేయాలి. చేస్తే ఫలితం ఏమి ఉంటుందని నువ్వు ప్రశ్నిస్తావేమో, దీనికి ఫలితం కూడా వెంటనే చెప్తా ఉన్నాడు ఈయన. నామరూప క్రియ నటనలు కలిగినది ఏమి వస్తువో దాన్ని ఎటు నిలువనివ్వదు. ఇప్పుడు నామము రూపము నటన కలిగినటువంటిది ఎరుక, అంటే నేను అనేటువంటి యొక్క పదార్థం. ఆ యొక్క ఎరుక సత్యమనే భ్రమను ఎటు కూడా నిలువనివ్వదు, దాన్ని ఖచ్చితంగా తీసేస్తుంది. అందువలన ఈ బోధను నువ్వు జన్మరహితం బంధరహితం కావాలంటున్నావు కనుక ఈ బోధను ఖచ్చితంగా చక్కగా ఆచరిస్తే నీకు అది లభిస్తుంది. కనుక ఇది నిత్యము చదువుకోవాలి, వేమారు గురుని నోట వినాలి. ఇంటేనే నీకు నామరూప క్రియలతో కూడుకున్నట్టు యొక్క ఎరుక యొక్క భ్రాంతి తొలగిపోతుంది అని చెప్తున్నాడు. ఇంకా నే మొదట నిన్ను గనుగొని ఏ ముక్కలు నీది చెవిలో ఇమిడిస్తినో నీవా ముక్కల మూడింటిని ఏమాత్రము మరువకుండా ఈ బోధనిస్తి, అంతకే ఇంతగా బోధ చేస్తి. ప్రేమాతో చదువు మిది ఏమారకెప్పుడు కామితార్థములిచ్చుపో మీ ఇంటికి దీవించి ఈ బోధనిస్తి అంటాడు. అంటే నే మొదట నిన్ను కనుగొని ఏ ముక్కలు నీది చెవిలో ఇమిడిస్తునో, మొట్టమొదట చూసినప్పుడు పరిపూర్ణమొకటి లేనెరుక అనేదొకటుండు, పరిపూర్ణ మెరుకల నెరిగి ఎరుకను మాను అని ఏ ముక్కలైతే నీ చెవిలో ఇమిడిస్తునో ఆ ముక్కల మూడింటిని నువ్వు ఎప్పుడు మర్చిపోకోకుండా అటువంటి స్థితి పొందేదానికే ఈ యొక్క బోధన చెప్తి. అందువలన దీన్ని అంతకీ ఇంతగా బోధ చేయవలసి వచ్చింది. ఇది ప్రేమతో చదువు, ఇది ఏమారకు ఎప్పుడు ఎప్పుడు కూడా వదిలిపెట్టొద్దు. ప్రేమతో చదివి ఎప్పుడు కూడా ఉంటే నీకు ఏం కలుగుతుందంటే కామితార్థములిచ్చు, నీవు కోరిన కోరికలన్నీ ఇస్తుంది.
నీకు ఒకటి ఇస్తుంది ఒకటి ఇవ్వదనేది కాదు. నీ యొక్క అధికారాన్ని తారతమ్యాన్ని బట్టి ఏమేమి కోరికలు నీకు కలుగుతాయో అవన్నీ ఇచ్చే శక్తి దీనికి ఉంది. అందువలన కామితార్థములు ఇచ్చుపో, ఇచ్చు, మీ ఇంటికి దీవించి బోధనిస్తినని చెప్పని బోధను పూర్తి చేసుకున్నాక శిష్యుని ఇంటికి పంపించేటప్పుడు, నాయన ఇది మరవవద్దు, ఇది ఎల్లప్పుడూ నువ్వు ఈ రకంగా పెట్టుకో, నీ కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తుంది. ఈ సద్గురు శక్తే కామధేనువు, ఈ సద్గురు శక్తే కల్పవృక్షము, ఇదే చింతామణి అని చెప్పి ఈ చెప్తూ, ఇక బోధ వింటే ఎట్లుండాలి, తృప్తి ఎట్లా కలగాలి అనే దానికి చక్కనైన ఉపమానాలతో చెప్తున్నాడైనా. అన్నము తిన్నను ఆకలి, తిన్నగ నీరంబు ద్రావ తృష్ణయు, రోగం బెన్నగ ఔషధ సేవను జన్నక్రియన్ ఎరుక నిలువ జాలదోయన్న ఈ బోధ నీ చెవులతో విన్న, కన్నులతో చూచి కడముట్ట చదివినా నిన్నెన్నటికి ఎదుట నిలచుండి కనుగొన జాలదోయన్నా. నాయనా దీని యొక్క విషయాన్ని చెప్తా విను. అన్నము తింటే ఆకలి తీరడం ఎంత ఖచ్చితమో, ఎంత నిజమో, నీరు తాగితే దప్పిక తీరడం ఎంత నిజమో, మందు తింటే రోగము పోవడం ఎంత నిజమో, ఆ రకంగానే ఈ బోధ వింటే నీకు మొత్తం బాధలన్నీ తగ్గిపోవాలి. ఈ ఎరుక నిలువ జాలదోయన్న ఈ యొక్క బోధను వింటే ఇక ఎరుక సత్యమనే భ్రాంతి నీలో ఎప్పుడు కూడా ఉండదు. ఈ బోధ నీ చెవులతో విన్నా, ఇక కన్నులతో చూచి కడముట్ట చదివినా, ఈ బోధను చక్కగా నువ్వే చూస్తూ దీన్ని కడముట్ట చదివితే నిన్ను ఎన్నటికీ ఎదుట నిలచుండి కనుగొనజాలదు. ఇంకా ఎప్పుడు కూడా మళ్ళీ అది సత్యమని ఎంతమంది మొరబెట్టుకున్నా నీ మనసుకు పట్టదు. కనుక ఇటువంటి నిజబోధ సాధించేకి కోటాను కోట్లలో ఒక్కడు మాత్రమే అదృష్టవంతుడిగా పుడతాడు. ఇక జనన మరణ ప్రవాహము ననుచును ఈ బోధ పట్టుడని సాధువులిచ్చిన నొల్లకుండి వారలు జనినప్పుడా బోధ మీద జనియించి ప్రేమ వెదికెదరు అట్టి జనచేష్టలేమాయని తోచి నీకు నీ వినజెప్పవలసే నీవును ఈ బోధను వల్ల ననకు దొరకదు మళ్ళీ. పెద్దలు నీ శ్రేయస్సు కోరి ఎప్పుడైనా ఇంటికి వస్తే, నాయనా ఇది జనన మరణ ప్రవాహమును అనుస్తాది, ఈ బోధ పట్టుడని సాధువులు ఇచ్చినప్పుడు అప్పుడు నాకేమొద్దులే స్వామి, ఇప్పుడే ఏమైందిలే స్వామి, మళ్ళా చూసుకుంటాలే స్వామి అని అనేవాళ్ళే ఉంటారు అంత లెక్కల. మళ్ళా వారు జనినప్పుడు ఆ బోధ మీద ప్రేమ జనిస్తుంది. వాళ్ళు పోయి ఎక్కడైనా పోయినప్పుడో లేక ప్రాణం పోయినప్పుడో దాని మీద ప్రేమ పుడుతుంది. అట్లా ప్రేమ పుట్టి ఏం చేస్తావు నువ్వు? ఉన్నప్పుడు ఇచ్చినప్పుడు వద్దని లేనప్పుడు కోరడం వెరితనం కదా. అట్లా వెదికెదరట్టి జనచేష్టలేమా, ఆ పిల్ల చేష్టలు ఎందుకు అని తోచి నీకు నే వినజెప్పవలసే. అందుకే నాయన నిన్ను నేను గట్టిగా కోరి చెప్తాండేది, నీవు వల్లననొద్దు, ఈ బోధ మళ్ళీ దొరకదు.
ఏ బోధలైనా దొరుకుతాయేమో కానీ పరిపూర్ణ బోధ సంపూర్ణంగా చిక్కాలంటే అనుభవపరులైన గురువుల మాట వింటేనే కానీ ఇది అన్యులకు సాధ్యపడదు అని చెప్తూ, మరుపుకు తన్మాత్రలు గలవు, ఎరుకకు తన్మాత్రలు ఉన్నవి, ఈ రెండు ఒకటే, పరిపూర్ణమునకు లేవవి. పరిపూర్ణము ఎరుకగాదు మరుపుగాదోయి, వెతికిన దీని సరిది లేదోయి. ఈ పరిపూర్ణ మెరుకల పరిశోధించి గ్రంథము రచయించి నీకిస్తి మరువక చదువు. ఎరుక మరుపుగాదోయి, వెతికిన దీని సరిది లేదోయి అంటున్నాడు. మరుపుకు తన్మాత్రలు గలవు అంటే ఎరుక తనను తాను మరిచి స్థూల శరీరమే నేనని జీవుడు నేను అనుకున్న కాలంలో ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలు తన్మాత్రలని అనుభవిస్తూ ఉండాడు, దాన్నే పొందుతాండాడు. తర్వాత నేను ఆత్మను, నేను బ్రహ్మను, నేను ఎరుకను, నేను ఈశ్వరుణ్ణి అని అన్నప్పుడు కూడా ఇదే తన్మాత్రలే అనుభవిస్తున్నాడు. అంటే ఎరుకలోనూ తన్మాత్రలు ఉన్నాయి, మరుపులోనూ తన్మాత్రలు ఉన్నాయి. తన్మాత్రలు ఎక్కడున్నాయి అవన్నీ నశించిపోయేటివే. కనుక పరిపూర్ణమునకు లేవు అవి. పరిపూర్ణము ఎరుక కాదు, మరుపు కాదు. ఎరిగితే దానికి సరి అయినటువంటి దాని సరిసమానమైంది లేదు. కాబట్టి పరిపూర్ణము ఎరుకలను ఉన్నది ఉన్నట్లు పరిశోధించి ఈ గ్రంథమును చేస్తే ఇది రచించి నీకు ఇస్తే నాయన, దీన్ని మరొక చదువు. ఆ రకంగా చదివితే నీకు ఎరుక మరుపులకు అతీతమైన భావం తెలుస్తుంది అని చెప్పని అంటూ ఇక గ్రంథ పఠన యొక్క ఫలితాన్ని చెప్తున్నాడు. అందముగా సద్గ్రంథము చందము వినిపింతు, దాన్ని చదివిన వినినన్ ముందుగా బయలెరుకై ఏ సందున లేనెరుక లేక జనవలె సుమ్మి, అదే ఇది విని చదువు మీ నమ్మి, ఎందుకు నీకింక ఇతర శాస్త్రముల జోలి, అందు గుర్తుండిపోదు అదిగాన ఈ ఎరుక జనవలె సుమ్మి. అందముగా సద్గ్రంథము చందము వినిపిస్తానంటూ, నాయనా సద్గ్రంథం దాని యొక్క విధానము దాని చందాన్ని నేను వినిపిస్తా విను. ఆ గ్రంథమును చదివితే ముందుగా పరిపూర్ణమైన పరబయలు ఉన్నదని తెలిసి, మళ్ళా ఆ తెలిసినటువంటి ఎరుక ఏ సందున లేక జనవలె సుమ్మి, అది ఇంకెక్కడా నిలవకోకుండా పోవాలి. అదే ఇది విని చదువుమి నమ్మి, అట్లా స్థితి ఈ గ్రంథమే నీకు కలిగిస్తుంది. కాబట్టి ఈ గ్రంథాన్ని అట్లా చదువు, నీకు పరిపూర్ణం తెలియబడుతుంది, ఎరుక ఏ సందున లేకుండా పోతుంది. కాబట్టి ఆ గ్రంథం యొక్క విధానము ఈ గ్రంథమే. ఎందుకు నీకు ఇంకా ఇతర శాస్త్రముల జోలి?
ఇక ఇతర శాస్త్రములన్నీ ఎందుకు పట్టుకుంటావు? నీ స్వరూపాన్ని పూర్తి చెప్పవు, పరిపూర్ణ స్వరూపాన్ని పూర్తి చెప్పనటువంటి గ్రంథాలు నీకెందుకు నాయనా? కాబట్టి ఇంక ఇతర శాస్త్రాల జోలికి పోవద్దు. అట్లా పోతే అందు గుర్తనే ఎరుక ఉంటుంది కానీ పోదు. ఆ గుర్తు పోవాలనేది నీ ఉద్దేశం కాబట్టి గుర్తుండి పోదుగా, అదిగాన ఈ ఎరుక జనవలే సుమ్మి. ఆ విధానం ఈ గ్రంథంలోనే నీకు చిక్కుతుంది అని చెప్పని అంటాడు. ఇక ఈ గ్రంథాన్ని కానీ, ఈ సిద్ధాంతాన్ని కానీ, బోధను కానీ ఆశాంతము వినకుండా, క్షుణ్ణంగా పరిశీలించకుండా మాట వరుసకు రెండు మూడు మాటలు నేర్చుకొని గ్రంథాలను తప్పులు పట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. వాడు సంపూర్ణంగా అర్థము తెలిసి తప్పులు పడితే ఒప్పుకోవాలి, కానీ తెలిసి తెలియని మాటలతో తప్పులు పడితే వాని మాటను మనము లెక్క చేయరాదు. అందుకే చెప్తున్నాడు, చక్కెర మెక్కక లోకులు చక్కెర మాధుర్యమెరుగ జాలరటువలెన్ మక్కువతో విని చదువక చక్కగా గ్రంథార్థమెరుగ జాలేర జనులు. కావున నీవు చాలించి పనులు చొక్కా మీ గ్రంథము చూడు మీ కొనవెల్ల ఇక్కడితో జన్మమెత్తావు సరి తెలియజాలేర జనులు అంటాడు. చక్కెర తినకనే చక్కెర మాధుర్యాన్ని ఎలా చెప్పగలుగుతాడు? చక్కెర తింటేనే అది మాధుర్యం ఎట్లుండదనే చెప్పేది. ఆ రకంగానే మక్కువతో ఈ గ్రంథాన్ని వినడము చదవడము బాగా చేయాలి. చక్కగా గ్రంథార్థమెరుగ జాలేర జనులు. అట్లా చేయకపోతే ఈ గ్రంథార్థం ఉన్నది ఉన్నట్లు తెలిసేదానికి మానవులకు అవుతుందా? కావున నీవు చాలించి పనులు. కాబట్టి ఇంక నీవు ఆ యొక్క చేష్టలన్నీ సాలించి చొక్క మీ గ్రంథము చూడు మీ కొనవెల్లా, ఈ గ్రంథం మొదటి నుండి చివరి వరకు బాగా చూడి చూస్తే ఇక జన్మము ఎత్తవు. అందుకే ఎవరైనా కానీ పెద్దలు చెప్తే తొందరపాటుతనము కానీ, విని వినకని అర్థం కాకని అర్థమైనట్టు మాట్లాడడం కానీ, అది తాను బాధపడి ఇతరులను బాధ పెట్టడమే కానీ అందులో పరమార్థము ఏమీ ఉండదు అని చెప్తూ గూఢార్థమెరిగి సతత ఆరూఢుండైన నతడు గ్రంథరుచిగొనడు భువిన్. గాఢతర అజ్ఞానంబున మూడుండయ్యున్నవాడు మొదటికే వినడు. సుజనుల పొడ ముదమొప్పగనడు. వాడు వీడనరాని వాడే గ్రంథము వినేవాడు. నిశ్చయము ఇట్టి వార్తలెరుగని వాడు మొదటికే వినడు. సుజనుల పొడ ముదమొప్పగనడని. గూఢార్థమెరిగి సకల సందేహ నివృత్తి అయ్యి ఎప్పుడూ నిర్మలంగా మాటలన్నీ ఉడిగిపోయి నిర్మలంగా ఉండేటువంటి ఆరూఢపరుడైన వానికి ఈ గ్రంథము రుచించదు. వాడి గ్రంథాన్ని చూడడు. మళ్ళా గాఢతర జ్ఞానమున మూఢుండైన వాడు కూడా ఈ గ్రంథాన్ని చూడడు. పూర్తి ఆరూఢునికి నేను ఈ గ్రంథం చెప్పడం లేదు, పూర్తి మూర్ఖునికి నేను ఈ గ్రంథం చెప్పలేదు.
ఇంకా ఎవరికి అంటే వాడు వీడనరాని వాడు ఒకడు ఉంటాడు. అంటే వీళ్ళు మధ్యలో ఉండేటువంటి వాళ్ళు, మన అట్లా వాళ్ళు అనుకోండి. ఎందుకంటే ఆరూఢము చేసినటువంటి వాడు మూర్ఖుడు, ఈ ఇద్దరు ఈ గ్రంథం విననప్పుడు ఈ మూర్ఖ స్థానమును వదిలి ఆరూఢ స్థానానికి ప్రయాణం చేసేటువంటి ఈ జ్ఞాన సాధకులు ఉంటారే, వాళ్ళ కొరకే నేను ఇది చెప్పినాను. అందువలన వాడు వీడనరాని వాడే గ్రంథము వినేవాడు నిశ్చయము, ఇట్టి వార్తలు ఎరుగని వాడు మొదటికే వినడు. కాబట్టి నైనా ఇటువంటిదా వారి కొరకే సాధకునికి సిద్ధత్వం అలవడేదానికి గాను నేను ఈ గ్రంథం చేసినా కానీ పూర్తి సిద్ధపరునికి నేనేం చెప్పలేను, పూర్తి మూర్ఖునికి చెప్పలేను అంటాడు. కాబట్టి ఈ యొక్క పద్ధతిని అనుసరించి ఎవరైతే శాస్త్రము కానీ సాంప్రదాయం కానీ ఉన్నది ఉన్నట్లు అర్థం కాక పరితాపం చెందేవారికి ఈ గ్రంథము చక్కగా తోడ్పడుతుంది. ఇక ఆ రకంగానే ఈ గ్రంథమును చూస్తే మీరు ఏమన్నా అవుతుంది అనుకుంటారేమో, గ్రంథముతో ఏమీ కాదయ్యా. గ్రంథము నీకు ఇంతకుముందు గురువులు చెప్పిన జ్ఞానము తోడు ఉన్నప్పుడే ఈ గ్రంథము నిజాన్ని అర్థాన్ని ఇస్తుంది. కానీ గురువు లేకోకుండా గురుధర్మాలు తెలియకుండా వట్టి గ్రంథముతోనే నేను మోక్షం పొందుతా, గ్రంథంతోనే అన్నీ తెలుసుకుంటానంటే అది కుదరదని చెప్తూ, తాబేటి తలపు చేతను తాబేల్ పిల్లల క్షుధార్తి తలగుట తెలియన్, తాబేటి గర్భమందున తాబేలై పుట్టకున్న తరమా ఇతరులకు, సద్గురుబోధట్లరయ ఇతరులకు, ఏ బాధలెరుగని ఈ బోధ గలవారి చేబోధ బడయక చేకొనదలచీతే తరమా ఇతరులకు. కాబట్టి తాబేటి తలపు చేతను తాబేల్ పిల్లల క్షుధార్తి తలగుట తెలియన్. తాబేలుకి పిల్లలు పుడితే అవి ఆకలిగున్నప్పుడు తల్లిని స్మరిస్తే, తల్లి సంకల్పిస్తే ఆ పిల్లలకు ఆకలి తీరుతుందంట. అంటే ఇట్లా ఆకలి తీరేటువంటి గుణము కనిపెట్టాలంటే అది తాబేలు కడుపులో పుట్టిన పిల్లలకే సాధ్యమవుతుంది కానీ పక్కన వాళ్ళకి అది సాధ్యం కాదు కదా. అట్లనే ఈ సాంప్రదాయ గురుమూర్తి దగ్గర ఉపదేశం పొంది ఆ యొక్క ధర్మమర్మాలు విన్నటువంటి వానికి ఇది అర్థమవుతుంది కానీ లేకపోతే కాదు. తాబేలై పుట్టకుంటే తరమా ఇతరులకు, సద్గురుబోధ తరయ ఇతరులకు. ఈ గురుబోధ కూడా ఆ రకంగానే వారి గర్భములో పుడితేనే తెలుస్తుంది. ఏ బాధలు ఎరుగని ఈ బోధ గలవారిచే బోధపడయక చేకొనదలచితే తరమా ఇతరులకు. మరి ఏ బాధ లేదు. నిజమైనటువంటి పద్ధతిలో ఎన్నో రకాలైనటువంటి సాధనలు చెప్పి చెప్పి అంతు చిక్కక లాస్టుకు గమ్యము లేక వీటికే పరమార్థమని సరిపుచ్చుకొని ఎంతోమంది అర్ధాంతరంగా చచ్చిపోయిన వాళ్ళు ఎందరో ఉండారు. అటువంటి వాళ్ళ యొక్క పద్ధతిని అనుసరించకుండా, అటువంటి బాధలు లేకోకుండా ఈ బోధ ఉన్నది ఉన్నట్లు చెప్పేటువంటి లక్షణం నీకు అర్థం కావాలంటే వాళ్ళ గర్భంలోనే పుట్టాలి. ఇది విషయము.
ఇంకట్లనే ఊరికి ఆపేక్ష ఉండి సాహసం చేయకుండా ఉపదేశం తీసుకోకుండా ఉండే వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళను గురించి చెప్తున్నాడు ఈయన. ఈతాపేక్షను మనుజులు నూతి ధరింజేరి నిలిచి నోట గొలిగినన్ ఈతేలవచ్చు వారికి చేతులతో నీళ్ల మీద చేరి ఈదకను మును నేర్చిన వారీదించకను ఈ తీరుగని దేశికేంద్రుడు తెల్పక చాతుర్యమున బోధ సాధించనయ్యిన. ఇక ఈతాపేక్ష మనుజుడు బావి దగ్గర గడ్డ మీద పోయి నిలబడతాడంట. ఆ ఈతాడే వాళ్ళను చూడడమే తప్ప ఈడు సాహసం చేసి దిగడు, వాళ్ళతో నేర్పించుకోడు. అట్లా ఉంటే వానికి ఈత ఎట్లా వస్తుంది? అటువంటి వానికి ఈత రాదు కదా. ఏనాడైనా వానికి జలగండం తప్పదు. జలగండాన్ని నుండి తప్పించుకోవాలంటే వాడు ఈత నేర్చుకోవాలి. అట్లనే జనన మరణాలను తప్పించుకోవాలంటే ఈ బోధ నేర్చుకోవాలి. కాబట్టి నూతిదరిన బాయిగడ్డ మీద చేరుకొని ఇట్లా చేతులంటే ఇట్లా అవుతుంది, ఇట్లా కాళ్ళంటే ఇట్లా అవుతుందని ఒట్టి మాట అంటే వాడు ఎట్లా పైకి రాగలుగుతాడు? కాబట్టి వీడు సాహసం చేసి దుంకాలి. ముందు నేర్చినటువంటి వాళ్ళు పట్టుకొని వానికి ఈత నేర్పించాలి. అట్లయితేనే వస్తుంది కానీ ఊరికే ఇది రాదు. మును నేర్చి వారింతి ఇచ్చకను ఈ తీరుగానే దేశికేంద్రుడు తెల్పక చాతుర్యమున బోధ సాధించనయ్యిన. నిజగురుడు ఈ క్రమమును చెప్పకపోతే ఈయన తెలివితేటలతో ఈయన చాతుర్యముతో ఈ బోధ సాధించేకైతుందని ఆయన కాదు. కాబట్టి ఆ రకంగా ఉండాలి అంటూ మరి ఒట్టి ఆశల వ్యవహారాలతో ఈ కూడవని చెప్పి ఇంకా నిజమైన భక్తుడు ఎట్లా పొందుతాడనే దాన్ని చెప్తున్నాడైనా. ప్రవిమల చిత్తుడు శిష్యుడు సవినయమున దేశికునకు శరణాగతుడై త్రివిధ ప్రసాదములన్గొని భవనాశ స్థితులు లేని పద్ధతి వినినన్ తిరిగిరాని పద్ధతి గనినన్ భువిలో వాని సాటి బోల్పనెవ్వరు లేరు అవిరళ భక్తి నీ వారీతి నుండేవు ఈ పద్ధతి వినినన్. నాయన ప్రవిమల చిత్తుడు శిష్యుడు సవినయముగా దేశికునకు శరణాగతుడై. ప్రవిమల చిత్తుడు కేవలం విమల చిత్తుడు అంటేనే సరిపోతుంది. ప్రవిమల చిత్తుడు అంటే విశేషమైనటువంటి యొక్క మలినం లేనివాడు, విశేషమైన మాలిన్యాన్ని పోగొట్టుకున్నటువంటి వాడు. అట్లా శిష్యుడు సవినయముగా మంచి వినయ విధేయతల చేత దేశికునకు సద్గురుమూర్తికి శరణాగతుడై త్రివిధ ప్రసాదములనుగొని, ముందు చెప్పినటువంటి ఆ మూడు వాక్యాల యొక్క ప్రసాదములు కొని భవనాశ స్థితులు లేని పద్ధతి వినినన్. ఆ పరిపూర్ణమొకటి లేని ఎరుక అనేదొకటి, పరిపూర్ణ మెరుకల నెరిగి ఎరుకను మాను అని ఈ మూటికి నిష్కర్ష అయినటువంటి యొక్క వాక్యాలను చెప్పించుకొని భవనాశ స్థితులు, భవము నాశము స్థితి, సృష్టి స్థితి లయములు లేని పద్ధతి వింటే వినినన్, తిరిగి రాని పద్ధతి గనినన్, తిరిగి రానటువంటి పరిపూర్ణ పరబయలు యొక్క దర్శనం చేసిన భువిలో వాని సాటి బోల్పనెవ్వరు లేరు. నాయనా భూమండలములో వానికి సాటి చెప్పేకి ఇంకెవరూ లేరు. ఆ రకంగా అవిరళ భక్తి, విరళము ఎరగకుండా, విసుగు చెందకుండా, విరామము లేకోకుండా ఆ రకంగా నీవు గురుభక్తి చేస్తే నీవు ఆ పద్ధతిలో ఉంటావు. చేసే పద్ధతి ఆ రకంగా వినటువంటి వాడే నిజమైన శిష్యుడు. అందుకే ప్రవిమల చిత్తుడు, విమల చిత్తుడు అనకుండా ప్రవిమల చిత్తుడు. మరి సవినయముగా దేశికునకు శరణాగతుడు. ఏదో అందరితో పాటు నేను వచ్చినానని అనుకోకుండా శరణాగత తత్వంలో కూడా అత్యంత ఉన్నతమైనటువంటి భావము కలిగి ఉండాలి. ఇక ఉపనయనము గానిదే తానుపనయనము మీది చదువు నూహను గొనినన్ విపరీతమగును దానను చపలుడు బ్రాహ్మణుడుగాడు చర్చించి చూడా శూద్రుడు వాణ్ణి అర్చించరు ఏడా ఉపమాచ బోధట్ల ఊహించి నిక్కేటి కపట చిత్తుడు సాధు ఘనమూత సమమౌనే. 8 సంవత్సరాలు అయినప్పుడు పిల్లవానికి ఉపనయనము చేసి ఇప్పుడు నుండి వేదమును అధ్యయనం చేయమని చెప్పి బ్రాహ్మణునిగా తయారు చేస్తారు. వేదపాఠంతో విప్రాణం, వేదపాఠం వాడు విప్రుడవుతాడు. ఇంకా బ్రహ్మజ్ఞానం తెలుసుకుంటే బ్రాహ్మణుడవుతాడు. ఇట్లా ఈ రకంగా ఉపనయనము కాకుండానే ఉపనయనము అయినవాడు చేసేటువంటి చదువును ఊహతో కంటే అది ఏమవుతుంది? విపరీతమగును దానం, విపరీత తత్వం వస్తుంది. వాడు విపరీత భావాలకు గురి అవుతాడు. వాడు చపలుడు, వాడు నిజంగా బ్రాహ్మణుడు కాడు. వాణ్ణి అర్చించరు ఎవడు, చర్చించి చూడ వాడు బ్రాహ్మణుడు కాదని తెలిసి శూద్రుడని వాణ్ణి అర్చించరు, వాణ్ణి ఎక్కడ పూజ చేయరు. అట్లనే ఒక సద్బ్రాహ్మణుడు ఉపనయనము గాకనే ఉపనయనం మీది చదువును కొని చేస్తే వానికి ఎట్లా విలువ లేకుండా ఉంటుందో, అట్లనే ఉపమాచ బోధట్ల ఊహించి నిక్కేటి గురువు దగ్గర చేరి సేవ చేయకుండా, బోధ గురువు నోట వినకుండా, ఆ వచ్చిరాని గ్రంథాలు తప్పులు చదువుకుంటా ఈడు ఊహతో ప్రకటన చేయాలంటే అవుతుందా? అట్లా కపట చిత్తుడు సాధు గణముతో సమమవున? ఆ ఉపనయనము కానివాడు బ్రాహ్మణులతో సమానం కానట్లు, అర్చనకు పనికిరానట్లు, ఈ రకంగా గురువు దగ్గర చేరకుండా ఒట్టి పద్ధతిలో చేసేటువంటి వాడు నిజముగా ఈడు సాధు గణముతో సమమవునే, వాడు సమము కాడు అని చెప్తూ, అందుకే ఏదైనా కూడా ధర్మబద్ధంగా నియమబద్ధంగా ఉండాల కానీ ఎట్లంటే అట్లా ఉండకూడదు. అందుకే శిక్షణ పొందిన వాని లక్షణమే వేరుగా ఉంటుంది. ఇక మంత్రము చే సంతెట్లగు తంత్రము లేకున్న కాదు, తంత్రము చేతను మంత్రము లేకను ఒడిగిల మంత్రము తంత్రంబు రెండు మరిగూడుకొని కార్యములన్నీ జరిగించుపూని. మంత్రతంత్రములాలో మర్మము గురుడెరుగా మంత్రతంత్రములాలో మరుగెరుగు గురునిచే.
మంత్రము చే సంతెట్లయితాడు? ఒట్టి మంత్రంతో సంతుగాడు. తంత్రం అంటే ఒడుగు వేయాలి. తంత్రము లేక ఒట్టి మంత్రముతో కాడు, ఒట్టి తంత్రముతో కూడా కాడు. మంత్రము ఉండాలా, తంత్రము ఉండాలా. ఆ రెండు కలిస్తేనే వానికి బ్రాహ్మణత్వం సిద్ధించినట్లుగా ఈ మంత్రతంత్రములలో మర్మము గురుడెరుగు. మంత్రం అంటే ఏమో, తంత్రం అంటే ఏమో గురుడెరుగు. ఈ మంత్రతంత్రములలో మర్మము గురునిచ్చే నీవెరుగు. అంటే ఇది కేవలం ఒక బ్రాహ్మణ జాతికో ఇటువంటి అర్చన ఉపనయనం చేసుకునేటువంటి వారికి చెప్పినటువంటిది. కానీ నిజముగా బోధలో ఉండేటువంటి మంత్రం అంటే ఆత్మ, తంత్రం అంటే శరీరం. ఈ మంత్రము ఈ తంత్రములలో మర్మము గురుడు ఎరుగు. ఈ మంత్రతంత్రములలో మర్మము గురునిచే ఎరగమని చెప్తూ జగమిది మాయలదే తంత్రం జగదాత్మయగన చిన్మయ మంత్రం అగణితమగు బయలందను చందన్ తగమృషయే పోతంత్రం మంత్రం. అయ్యా, జగత్తు తంత్రము, చిన్మయమైన ఆత్మ మంత్రము, ఈ రెంటిని ఒకటిగా చేసి అగణితం గణించేదానికి వీలు లేనటువంటి యొక్క పరిపూర్ణాన్ని చూస్తే ఈ తంత్రము మంత్రము రెండు దబ్బరైపోతాయి. వాదభేదములనే వేదం పాదయ్యున్నది ఏ నాదం వేదాంతము వివరించన్నెంచను కాదే దబ్బర వేదం నాదం. కాబట్టి ఇవన్నీ ఒకటే. పరిపరి రూపములే ఖండం పరమాత్మ రూపమే అఖండం. పరిపూర్ణంబును నెరుగను సరిగను కరము ఉళక్కే ఖండమఖండం జగమిది మాయలదే తంత్రం జగదాత్మయగన చిన్మయ మంత్రం. అందువలన మంత్రము తంత్రముల యొక్క మర్మము గురువుకు తెలుసు. దేహం ఎట్లా సృజింపబడిందో, ఏం చేస్తుందో, ఆత్మ ఎలా తోచిందో, ఏమేం పనిచేస్తుందో ఈ మరుగంత గురువుకు తెలుసు. కాబట్టి ఆ గురువు ద్వారా అనేది తెలుసుకో అని చెప్తూ సంకల్పాధిక గుణముల సంకులమీ ఎరుక ఎందు సమకూడుండున్ సంకల్పాధిక గుణముల సంకులమచలమున జోడ జాడలేదన్నా ఈ రెంటికి ఈడుగాదన్నా. కొంకాక ఈ రెంటిని గూర్చి గ్రంథము చేస్తి సంకోచింపగా చదువు శంక బుట్టదు శంక జాడలేదన్నా.
సంకల్పాది గుణముల సంకులమీ ఎరుకయందు సమకూడుండు. ఖచ్చితంగా చెప్తున్నాడు నాయన, ఈ సృష్టిలో ఎన్ని కోరికలు, ఎన్ని సంకల్పాలు, ఎన్ని గుణాలు ఉన్నాయో అవన్నీ ఎరుక ఎందే ఉండాయి, అంటే నీ ఎందే ఉండాయి. ఇట్లా సంకల్పాధిక గుణముల సంకులము అచలమున చూడ జాడలేదన్నా. ఇట్లా సంకుల స్వరూపమైనటువంటి ఎరుక లక్షణము అచలములో చూస్తే దాని జాడ లేదన్నా. ఈ రెంటికి ఈడు కాదన్నా. ఎరుకక పరిపూర్ణానికి ఎప్పుడు కూడా ఈడు కాదు. కొంకక నేను ఏమాత్రం జంకకుండా ఈ రెంటిని కూర్చి ఈ రెంటి యొక్క లక్షణాలను చక్కగా ఉన్నది ఉన్నట్లు విచారించి ఈ గ్రంథము చేస్తే. కాబట్టి సంకోచింపక చదువు, నీవు కూడా సందేహపడకుండా చదువు, ఇక శంక పుట్టదు, శంక జాడ లేదన్నా అని చెప్పంటూ గురువుగారు ఆ యొక్క బోధ పఠన లక్షణాన్ని అధ్యాయాన్ని ముగిస్తున్నారు. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే బోధ పఠన లక్షణం నామ ద్వాదశోధ్యాయ. ఇట్లా బోధ పఠన ఎన్ని 14 కందార్థాలు 14 సిద్ధాంతాలుగా చెప్పారు.